సార్, అపోస్తలుడైనటువంటి పౌలు భక్తునికి ఆయన అతిశయపడకుండు నిమిత్తం శరీరంలో ముళ్ళున్నది అన్నాడు. అలాగే విశ్వాస జీవితములో కూడా ఇలాంటి ముళ్ళులు ఉంటాయా? ఉంటే అవి దేవుని చిత్తమని ఎలా గ్రహించాలి?
ఇప్పుడు ముళ్ళులు ఎవరికి ఉంటాయంటే ప్రత్యక్షతలు ఉన్న వాళ్ళకు ముళ్ళులు ఉంటాయి.
హ్మ్.
ఎవరు పడితే వాళ్ళు ఏదన్నా ప్రాబ్లం రాగానే పాస్టర్ గారు నా భార్య నాకు ముళ్ళండి అని అని లేకపోతే నా భర్త నా భర్త నాకు ముళ్ళని అనడము హాస్యాస్పదమైన విషయం.
హ్మ్. <chuckles> ఆ! ఆ!
ఆ ముళ్ళు సంగతి చెప్పిన పౌలు అదే రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండానట్లుగా నన్ను నలగొట్టడానికి సాతాను యొక్క దూతగా నా శరీరం ముందు ఒక ముళ్ళు ఉంచబడు.
హ్మ్. సార్. బహు విశేషముగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆయన కలిగిన ప్రత్యక్షతలు ఎంత విశేషంగా ఉన్నాయంటే, ఆయన ఇక నేనే దేవుణ్ణి అని చెప్పుకొని అవతార పురుషుణ్ణని, ఇప్పుడు ఈయన లహరి కృష్ణ అవతారం లాగా మారిపోయే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ముందు మామూలు క్రీస్తు సేవకుడు, ఇవాంజలిస్ట్ కదా లారీ గారు, బ్రహ్మ గారి శిష్యుడు, యేసే రక్షకుడు, మరొక దారి లేదని చెప్పి సువార్త చేసినోడే లారీ గారు. తర్వాత దేవుడు ఆయన చాలా గొప్పగా వాడుకునేసరికి ఆయనకి ఏంటంటే కొందరు చచ్చిన వాళ్ళు కూడా లేచారు.
హ్మ్.
అద్భుతంగా క్యాన్సర్ నయం అయిపోయింది, ఎన్నో అద్భుతాలు జరిగేసరికి ఆయనకు ఒక భ్రమ కలిగి, నేను ఒక కారణ జన్ముణ్ణి, నేను అవతార పురుషుణ్ణి, యేసుక్రీస్తు ప్రభువే నాలోకి వచ్చేశాడు, రెండవ రాకడ జరిగిపోయింది, నాలోనికి రావడమే రెండవ రాకడ అని చెప్పి మెల్లగా క్రీస్తు అన్న కృష్ణ అన్న ఒకటే, కృష్ణుడేమో గోవుల కాపరి, యేసు ప్రభు గొర్రెల కాపరి గనుక కృష్ణ క్రీస్తు రెండు సమానంగా ఉన్నాయి ఆ ధ్వని.
ఆ! హ్మ్. హ్మ్.
అలాగే గనుక కృష్ణావతారం అన్నా క్రీస్తు అవతారం అన్నా ఒకటే. కాబట్టి నా పేరు లారీ కాదు లహరి కృష్ణ, లహరి కృష్ణ అవతారం నేనని ఇలాగంతా ఆయన మాడిఫై మెల్లమెల్లగా మారి ఆయన నేను ఒక అవతార పురుషుడిని అని చెప్పుకుంటే ఆ తర్వాత కూడా ఎన్నో అద్భుతాలు జరిగి ప్రపంచవ్యాప్తంగా ఆయనకు లక్షల మంది అభిమానులు ఇప్పటికి ఉన్నారు.
హ్మ్.
ఆయన చచ్చిపోయి దశాబ్దాలు అయింది.
హ్మ్.
ఆయనకు తిరునల్వేలి అనుకుంటా ఆయన సమాధి ఉంది.
హ్మ్.
ఆ ప్లేస్ అదో కాదో తర్వాత కనుక్కుంటాను, కనుక్కొని చెప్తాను.
హ్మ్.
తమిళనాడులో ఆయనకంటూ ఒక ఆయన దర్గాలాగా తయారైపోయింది.
హ్మ్.
అక్కడికి ఈనాటికి యూరోపియన్ కంట్రీస్ నుంచి, అమెరికా నుండి, విదేశాల నుండి లక్షల కొలది భక్తులు వచ్చి ఆ దర్గా దగ్గర ప్రార్థనలు చేసుకొని వెళుతుంటే ఇంకా కూడా అద్భుతాలు జరుగుతుంది.
సార్. హ్మ్. సార్. హ్మ్. హ్మ్.
కనుక పౌలు భక్తునికి కూడా దాదాపు అటువంటి గతి పట్టే అవకాశం ఉంది.
హ్మ్. ఆయన కూడా అప్పటికే పూజారి ఎడ్లను వధించడానికి సిద్ధపడ్డాడు.
మరి బలర్పిస్తాను అన్నాడు కదా, కాబట్టి నేను చాలా గొప్ప అనే భ్రమలోకి పడిపోయే అవకాశం ఉన్నది.
ఆ! హ్మ్.
కాబట్టి నేను అత్యధికంగా హెచ్చిపోకుండానట్లు, హెచ్చిపోతే భ్రష్టత్వమే.
సార్.
ఆయన నరకానికి పోతాడు, అనేక మందిని నరకానికి తీసుకెళ్తాడు.
సార్.
అట్లాంటి ప్రమాదం రాకుండా ఏదో ఒక తీవ్రమైన సమస్య ఆయన శరీరంలో దేవుడు పెట్టాడు అది.
ఓకే.
అంతేగాని ఇప్పుడు అంత ప్రత్యక్షతలు కలిగి మూడో ఆకాశాన్ని కూడా ఎక్కి వెళ్ళి వచ్చి తరములలో యుగములో దాచబడ్డ మర్మాలను ఆయన చెబుతూ అంత గొప్ప జ్ఞానం కలిగిన వాడికి దేవుడు వీడు మరీ ఎక్కువైపోయి అవతారం అయిపోతాడేమోనని, అవతారం చెప్పుకుంటాడేమోనని ఒక ముళ్ళు పెడతాడు. కానీ ఏ ప్రత్యక్షత లేని వాళ్ళు ముళ్ళు ఎందుకు పెడతాడు?
ఓకే.
అది పౌలు లాంటి వాడు అనదగిన మాట.
ఓకే.
అయితే విశ్వాసులకు సమస్యలు ఉంటాయి, దాన్ని ముళ్ళు అని అన అవసరం లేదు.
సార్.
ప్రతి ఏ విశ్వాసి కూడా సమస్య లేకుండా సంపూర్ణుడు కాడు.
ఓకే సార్, ఇది లహిరి కృష్ణది, ఇది తిరునెల్వేలి, తమిళనాడు.
అదే నేను చెప్పిన తిరునెల్వేలి అనగా
తిరునెల్వేలి ఇదే సార్. ఓకే. అంతే అంతే తప్ప ఏ విశ్వాసి కూడా దీనిని స్వతంత్రించుకోవడానికి లేదు, అసలు వాళ్ళకు ఉండే అవకాశం లేదంట.
అంటే చిన్న చిన్న ఇప్పుడు సమ అది ముళ్ళు అనొద్దు.
ఉంటే కూడా దాన్ని ముళ్ళు అనొద్దు.
ప్రతి విశ్వాసికి అవసరమైనంత మేరకు చిన్నదో పెద్దదో సమస్య ఉండడం తప్పనిసరి. ఏ సమస్య లేకుండా ఏ విశ్వాసి స్త్రీ కానీ పురుషుడు కానీ సంపూర్ణులు కారు. శ్రమల ద్వారానే మనం సంపూర్ణం అవుతాం. కనుక శ్రమలు ఉంటాయి. కానీ ఆ ముళ్ళు అనే రెఫరెన్సు మనం కాదు, పౌలంతటా పౌలు అంతటి లెవెల్లో ఉన్నోళ్ళు చెప్పుకోవాల్సిన మాట,
ఓకే. అంతే తప్ప దాన్ని ఎవరు పడితే వాళ్ళు వాడడానికి వీల్లేదు.
వాడడానికి వీళ్ళు.
Okay okay sir.